Hi friends, welcome to my YouTube channel Moksha Sree. ఇవాళ మనం మిల్మేకర్ పకోడి ఎలా చేసుకోవాలో చూద్దాం. యాక్చువల్గా పకోడీ కొంతమందికి ఇష్టం ఉండదు కదా, ఇలా కాకుండా డిఫరెంట్ డిఫరెంట్గా చేసి పకోడీ మనం చేసి పెడితే పిల్లలకి చాలా ఇష్టంగా తింటారు. అంటే మిల్మేకర్ పకోడీ అని, కాలీఫ్లవర్ పకోడీ, క్యాబేజీ పకోడీ, వీటన్నిటితో కూడా మనం పకోడీ వేసుకోవచ్చు. అలా డిఫరెంట్గా చేసి పెడితే తింటారు కదా, అవి కూడా హెల్దీ ఐటమ్సే కదా మనం కుక్ చేసి పెట్టేవి. ఇలా కొన్ని మిల్ మేకర్ తీసుకుని మనం శుభ్రంగా నీట్గా కడుక్కుందాం. ఇలా మిల్ మేకర్లో కొన్ని వాటర్ వేసుకుని బాగా నీట్గా కడుక్కుందాం. కడుక్కున్నాక ఒక పొంగు వచ్చేంత వరకు పొంగనిద్దాం వీటిని. అప్పుడు ఏం చేయాలో చూద్దాం. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, మిల్ మేకర్ పకోడీ చాలా బాగుంటుంది. చూసారు కదా, అది మనం చేసుకున్నప్పుడు చిన్న చిన్నగా ఉన్నాయి. వాటర్ వేసేటప్పటికి చూడండి ఉబ్బి ఎంత అయ్యాయో. వీటిని ఇలా నీట్గా కడిగేసుకుని నేను మంచి వాటర్ వేసుకుని స్టవ్ మీద పెడుతున్నాను. ఒక పొంగు వచ్చేంత వరకు పొంగనిస్తే సరిపోతుంది, ఎక్కువ మనం ఉడకనివ్వక్కర్లేదు, ఎందుకంటే మెత్తగా అవ్వడానికి ఇవి అంతే. ఇలా స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద పెట్టుకున్నాను నేను. ఒక పొంగు అంటే ఒక పొంగే రానిద్దాం, ఎక్కువ ఉడకనివ్వాల్సిన అవసరం లేదు. ఒకసారి చూడండి, వీడియోలో చూపించినట్టు ఇలా ఒక పొంగు వస్తే సరిపోతుంది. నేను స్టవ్ ఆఫ్ చేస్తాను. ఇది కొంచెం హీట్ చల్లారిన తర్వాత మనం వీటిని బాగా స్ట్రైన్ చేసి తీసుకుందాం. ఇలా రెండు ఉల్లిపాయలు చిన్నవి తీసుకున్నాను, రెండు పచ్చిమిర్చి, చిన్న ముక్క క్యారెట్ ముక్క తీసుకున్నాను. వీటిని చిన్న చిన్న ముక్కల కింద కోసుకుని ఉంచుకుందాం. ఇలా కోసుకుంటూ ఉంచుకోవాలి ఉల్లిపాయ ముక్కలు. నేను చీరికలు కాకుండా చిన్న చిన్న ముక్కల కింద కోసి ఉంచాను, ఎందుకంటే చీరికలు అయితే బాగా పెద్దగా ఉంటాయి కదా, చిన్న చిన్న ముక్కలు అయితే అందులో మిక్స్ అయిపోయి ఉంటాయి కాబట్టి టేస్ట్ బాగుంటుంది అని చెప్పి నేను చిన్న చిన్న ముక్కల కింద కట్ చేశాను. అలాగే క్యారెట్ని తురుము ఉంచుకున్నాను. ఇలాగా చిన్న క్యారెట్ ముక్క తీసుకున్నాను కదా, దానికి కూడా ఇలా తురుముంచుకున్నాను. ఎందుకంటే మనం ఇందులో కారం కొంచెం వేస్తాం, ఎందుకంటే కలర్ గురించి, కలర్స్ అవి ఏమి వేయం కదా, క్యారెట్ వేస్తే ఇంకా కలర్ఫుల్గా ఉంటుందని నేను క్యారెట్ తురుము కూడా కొంచెం తీసుకున్నాను. ఇవి మనకి చల్లారాయి. ఇలాగా బాగా పిండి తీసుకోవాలి, వాటర్ ఏమీ లేకుండా తీసుకుని ఒక గిన్నెలోకి తీసేసుకోవాలి, బౌల్లోకి. ఇలా వీడియోలో చూపించినట్టు అసలు వాటర్ ఏమి లేకుండా ఇలా గట్టి పిండ వేయాలి, మొత్తం వాటర్ అంతా బయటకు వెళ్ళేలా. ఏ చూపించాను కదా, ఇలా తీసుకోవాలి. ఇలా పిండేసి తీసుకోవాలి మొత్తం అన్నీ కూడా. ఇలా మిల్ మేకర్ని వాటర్ అంతా పోయేలా తీసుకున్నాం కదా, వీటిని బాగా స్మాష్ చేసుకోవాలి లాగా చేత్తో, లేకపోతే స్మాష్ ఉంటే స్మాషర్తో అయినా స్మాష్ చేసుకోవచ్చు మనం. ఇలా మొత్తం మిల్ మేకర్ మొత్తం ఇలా స్మాష్ చేసుకోవాలి.
ఇలా స్మాష్ చేస్తాం కదా, ఇందులో మనం ఆల్రెడీ చాప్ చేసి పెట్టుకున్నాం కదా ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు, అలాగే క్యారెట్ వేసుకుని మిక్స్ చేద్దాం మళ్ళీ ఒకసారి. ఇందులో ఇలాగ కొంచెం శనగపిండి, అలాగే బియ్యం పిండి, రుచికి తగ్గ ఉప్పు వేసుకున్నాం. బియ్యం పిండి ఎందుకు వేసుకున్నామంటే కొంచెం క్రిస్పీగా ఉండడానికని బియ్యం పిండి వేసుకున్నాం మనం. ఇవన్నీ ఇలా కలుపుకుందాం. వాటర్ కూడా కొంచెం కొంచెం వాటర్ వేసుకుని కలుపుకుందాము, ఎందుకంటే మళ్ళీ లూజ్ అయిపోతే ఇబ్బంది కదా. మనం క్యారెట్ వేసాం కదా, క్యారెట్లో కూడా కొంచెం వాటర్ ఉంటుంది కదా, అందుకే ఒకసారి మనం ముందు ఇలా కలుపుకుంటే మనకి ఎంత వాటర్ పడతాయో తెలుస్తుంది. చూసారా, క్యారెట్లో ఉన్న వాటర్తోనే మనకి కొంచెం బాగా కలిసిపోయింది. అందుకని ముందుగా వాటర్ వేసుకోకూడదు, ముందుగా మిక్స్ చేసుకుని తర్వాత వాటర్ వేసుకోవాలి. అలాగే కొంచెం కారం కూడా వేసుకున్నాను నేను. ఇందాక చెప్పాను కదా కలర్కి మనం కలర్స్ అవి వేసుకోకుండా కారం వేసుకుంటామని. కలర్స్ అవి కూడా హెల్త్కి మంచిది కాదు కదా. కొంచెం కారం వేసామంటే కలర్ ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. ఆల్రెడీ మనం క్యారెట్ కూడా వేసాం కదా, ఆ కలర్ కూడా వస్తుంది. చూడండి, కొంచెం కలర్ఫుల్గా ఉంది కదా పిండి మనకి. ఇందులో కొంచెం వాటర్ వేసుకుని కలుపుకుందాం. ఈ వీడియోలో చూపించినట్టు ఈ విధంగా ఇలా కలుపుకుని ఉంచుకోవాలి. పొయ్యి మీద బాండీ పెట్టి బాండీలో ఆయిల్ వేసుకుని ఉంచుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం పకోడీ వేసుకుందాం. ఇలా బాండీ నిండా పకోడీ వేసుకుని వేపుకోవాలి. ఇలా వీడియోలో చూపించే విధంగా వేయాలి. ఇలా మొత్తం బాండీ నిండా వేసుకోవాలి. ఇదే విధంగా మనం మిగతా పిండి అంతా కూడా వేసేసుకోవాలి పకోడీని. చూసారా ఫ్రెండ్స్, ఎంత కలర్ఫుల్గా ఉన్నాయో, బ్రౌనిష్ కలర్లో ఉండి వచ్చాయి. ఇలా వేపుకోవాలి మనం. వేపుకున్న తర్వాత ఒక సర్వింగ్ బౌల్లోకి తీసేసుకోవాలి. ఈ విధంగాని తీసేసుకుని సర్వ్ చేసుకుని తింటే చాలా బాగుంటాయి. మిల్ మేకర్ ఎవరైతే ఇష్టంగా తినరో వాళ్ళకి ఇలా చేసి పెడితే అందులో మిల్ మేకర్ ఉందని కూడా వాళ్ళు కనిపెట్టలేరు.
మిల్ మేకర్ కూడా మనకి చాలా హెల్త్కి మంచిది కదా, ఇలా చేసుకుని పెట్టండి తినని వాళ్ళకి. ఓకేనా ఫ్రెండ్స్, మీకు కనుక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you friends, love you all.